కోడిపుంజును మనం తపిని పెట్టినప్పుడు కొన్ని కొన్ని సార్లు గట్టి దెబ్బ తగిలి తల దిమ్మరిపోతాయి. సో, ఇలా దిమ్మరిపోయినప్పుడు కొన్ని కొన్ని కోడిపుంజు వింత వింతగా బిహేవ్ చేస్తా ఉంటాయి. సేమ్ ఇదే విధంగా త్రీ డేస్ బ్యాక్ నాకు ఒక ఆయన ట్రీట్మెంట్ కోసం వాట్సాప్‌లో కాంటాక్ట్ అయ్యారు. కోడిపుంజు మేము తపిని పెట్టామండి. తపిని పెట్టిన తర్వాత నుంచి కోడిపుంజు ఆహ్, మనం ఒక చోట మేత పెడితే ఒక చోట తింటుంది. అండ్ తపిని ఏదన్నా పెడితే ఒక్కొక్కసారి కోడిపుంజుని హిట్ చేస్తుంది. ఒక్కొక్కసారి గాల్లో దంతుందండి. దానికి ఒకటే వస్తువు రెండుగా కనపడుతున్నట్లున్నాయండి అని చెప్పి నాకు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అయ్యారు. ఆ కోడిని చూసిన తర్వాత సేమ్ ఇదే ప్రాబ్లమ్ అని కంక్లూడ్ చేసుకున్నాక ఆయన కొన్ని హోమియో మందులు చెప్పాను. సో, ఇదే కంప్లెయింట్ ఒకే వస్తువు రెండుగా కనపడతా ఉంటాయి. అది హ్యూమన్స్‌లో కూడా వస్తా ఉంటది. దాన్ని డిప్లోపియా అంటారు. హ్యూమన్స్‌లో వస్తూ ఉంటది. సో, ఇక్కడ మనకి ప్రాబ్లమ్ కోడిలో కాబట్టి హ్యూమన్స్ కాదు కాబట్టి మనం కోడిలో ఈ మెడిసిన్ వేయాలనుకున్నప్పుడు సింప్టమ్స్ ఐడెంటిఫై చేయాలి. సింప్టమ్స్ ఐడెంటిఫికేషన్ అంటే ఆ కోడికి కన్ను చూపు అంటే నల్లగుడ్డు ఉంటది కదా! నల్లగుడ్డు వేలు దగ్గరికి దూరంగా కదిలిస్తుంటే నల్లగుడ్డు చిన్నదిగా, పెద్దదిగా ఏమన్నా మారుతుందా? అది చెక్ చేయాలి. దాంతో పాటు కళ్ళు ఎర్రగా ఉన్నాయా? నార్మల్‌గా ఉన్నాయా? అండ్ కోడి న ఆహ్, ఇంతకుముందు నడకెలాగుండేది? ఇప్పుడు నడకెలాగుంది? ఇంతకుముందు చూపెలా ఉంది? ఇప్పుడు చూపెలా ఉంది? అండ్ దాంతో పాటు కోడి వెలుతురుని చూడగలుగుతుందా? వెలుతురు చూడలేకపోతుందా? అంటే వెలుతురు అంటే లైట్ ఏదన్నా వేసినా లేకపోతే వెలుతురులోకి తీసుకెళ్ళినా కళ్ళు ఎమ్మటే మూసేస్తది. కొన్ని కోళ్ళుంటాయి. ఆహ్, కళ్ళు మంటగా ఉండి, కళ్ళు ఎరుపుగా ఉండి కళ్ళు మూసేస్తాయి. సో, ఇలా సింప్టమ్స్ ఐడెంటిఫై చేసుకొని దాన్ని బట్టి మెడిసిన్స్ ఏస్తే రికవర్ అవుతాయి. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేదా మీ కోళ్ళకేదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు మీరు నన్ను ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకున్నా, డిస్‌ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.